హరి మళ్ళీ ఏమేంటి అన్బాక్సింగ్ ఏమో ఓపెన్ చేస్తుంది అనుకుంటున్నారా? ఏంటి అనుకుంటున్నారండి? బ్యూటిఫుల్ ట్రెండీ కలెక్షన్ మనకి వచ్చేది మొత్తం కలర్ఫుల్ పొంగల్ సంక్రాంతి కదా, అందుకు కొత్త కలెక్షన్ అయితే వచ్చినాయండి. అసలు వచ్చేది ఏంటి, ప్రతిరోజు కొత్త కలెక్షనే కదండి మన సంతోషి కలెక్షన్లో కదా. అయితే ఇంకేంటి, ఇంకా రీల్ అయితే చూడండి. కావాలి అనుకునే వాళ్ళు షాప్కి విజిట్ చేయండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఆన్లైన్ మీద మెజర్మెంట్స్ తీసుకొని బ్లౌజెస్ అయితే కుడతాము. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ ఇంకా అవుట్ ఆఫ్లో ఎక్కడున్నా సరే మన నెంబర్ వాళ్ళకి ఇవ్వండి. మనకి మన కాడ నచ్చిన శారీ తీసుకోమనండి. అండ్ స్టిచ్చింగ్ కూడా వాళ్ళకి నచ్చిన మోడల్ని మేము స్టిచ్చింగ్ చేసి కొరియర్ అయితే చేసేస్తాము వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అడ్రస్ పెడితే. ఖాదీ కాటన్ శారీస్ అయితే చాలా వచ్చాయండి. అది ఫుల్ వీడియో ఇంకోటి అన్బాక్సింగ్ వీడియో అప్లోడ్ అవ్వలేదు, డిలీట్ అయినట్టుంది. దాంట్లో అయితే చాలా కలర్స్ వచ్చాయి. అండ్ ఇందులో కూడా కొన్ని కలర్స్ అయితే ఇందులో కొన్ని నేను చూపించానండి, అన్నీ చూపించలేదు. చాలా బాగున్నాయి. బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది, మంచి హ్యాండ్ పెయింటింగ్ శారీస్ అనమాట ఇవి. ఇది ఏజ్తో సంబంధం లేవండి ఈ శారీస్ అయితే, నేను చెప్తున్నాను కదా. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలతోని పెద్ద వాళ్ళ వరకు కట్టుకుంటున్నారు. అది ఏంటి హైలైట్ అయ్యేది అంటే స్పెషల్ ఆఫ్ the blouse అండి. బ్లౌజ్ మనం ఎంత హైలైట్ చేసుకుంటే ఆ శారీ క్రేజ్ అండ్ మీరు మీ లుక్ కూడా అంత వస్తుంది. గ్యాప్ బార్డర్ ఈ శారీస్ అంత ముందమ్మ మళ్ళీ రీస్టాక్ అయినాయి. ఆ చెక్స్ గురించి నేను చెప్పలేదు, చెప్పలేమండి. అన్ని చీరలు వచ్చాయి, వంకాయ colour checks, red colour checks చాలా వచ్చాయి. మనకి వీడియో అయితే ఎంత పాపులర్ అయిందో తెలుసు. ఈ చెక్స్ శారీస్ గురించి కూడా అంతే అండి, సూపర్ సూపర్ శారీస్ అండి. ఈ శారీస్ ఏ కలర్కి ఆ కలర్ తగ్గేదే లేదని వచ్చాయి ఆ శారీస్ కూడా. అండ్ ఇంకొకటి మెయిన్ శారీ ఉంటుందండి, అన్నీ ఒక్కొక్కటే ఓపెన్ చేస్తున్నాం, అన్నీ ఓపెన్ చేయట్లేదు లేండి. సూపర్ ఉంటుంది శారీ, వెయిట్ చేయాలి, స్కిప్ చేయొద్దు మరి వీడియోని. ఇంత కొత్త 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 కలెక్షన్స్ చూపిస్తుంటే కదా. లైక్ కొట్టారా మరి, మర్చిపోయారా? కొట్టండి లైక్, ఇంకా ఆలస్యం ఎందుకు? ఇప్పుడు చూపించే శారీకి ఎంతమంది లైక్ కొడతారో చూడండి. అగ్గో కొట్టండి. ఇంకా ఈ చీరలు ఎన్ని వచ్చాయండి, ఎన్ని వచ్చాయి. సూపర్ సేల్ అయితే అవుతున్నాయండి. ఇంకెందుకు ఆలస్యం, మన జైని సంతోషికి విజిట్ అవ్వండి.